శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శ్రీమద్ భగవద్గీతలో ఈరోజు మనం 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో 33, 34 శ్లోకాల నుండి విశేషాంశాలు తెలుసుకుందాం. 33. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితం స్థిరాం. మనకు కృష్ణ పరమాత్మ యోగశాస్త్రం ప్రకారంగా యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అవన్నీ చెప్పుకుంటూ వచ్చి యోగారూఢుడి యొక్క స్థితి ఎలా ఉంటుందో, అంటే ధ్యాన యోగి అయిన వాడి యొక్క స్థితి ఎలా ఉంటుందని చెప్పి, ఆ ధ్యాన యోగ స్థితికి వెళ్ళిన ఆ యొక్క అతని యొక్క మనసు స్థిరంగా ఎలా ఉంటుంది, అంతటా పరమాత్మను చూడగలుగుతాడు, తనలో కూడా ఆత్మస్వరూపాన్ని చూడగలుగుతాడు, మరియు అన్ని జీవులు చూడగలుగుతాడు, అన్ని జీవులు తనను చూడగలుగుతాడు అని చెప్పి, తర్వాత నాయందే అన్ని చూస్తాడు, నాలో అన్ని చూస్తాడు, తనలో నన్ను చూస్తాడని చెప్పి అని కృష్ణ పరమాత్మ చెప్పి మళ్ళీ ఏం చెప్పారు, అట్లాంటి వాడు లోక వ్యవహారంలో ఎలా ఉన్నా కూడా ఏం చేస్తున్నా కూడా నాయందే మనసు నిలిపి ఉంటాడు అని చెప్పుకుంటూ వచ్చారు. అలా చెప్పుకుంటూ రాగానే వెంటనే అర్జునుడు మనకు సంకేతం కాబట్టి మనం ఏ విధంగా ఆలోచిస్తామో ఆ విధంగా ఆలోచిస్తాడు కాబట్టి ఆయన మనం అడిగే ప్రశ్నను అడుగుతున్నారు కృష్ణ పరమాత్మని. ఇంత చక్కగా అడుగుతున్నాడు. యోయం ఏదైతే యోగస్త్వయ, ఈ యోగం ఏదైతే నువ్వు చెప్పావో, ప్రోక్త చెప్పావో, ఓ స్వామి నువ్వేదైతే నాకు చెప్పావో ఇప్పటిదాకా యోగ శాస్త్రం గురించి ఏం చెప్పావో అదంతా కూడా సామ్యేనా, ఇది సమత్వ భావంతో ఉంది. మధుసూదన, కృష్ణ పరమాత్మ ఏమని పిలుస్తున్నాడు? మధుసూదన అని పిలుస్తున్నాడు. మధు అనే రాక్షసుని సంహరించిన వాడు మధుసూదనుడు. మనం చెప్పుకుంటున్నా ఉన్నాం కదా, మనకి సృష్టి ఆరంభంలో విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి పద్మంలో బ్రహ్మదేవుడు వస్తే ఆయన తపః సృష్టి కార్యం చేయడం కోసంగా తపః అంటే తపస్సు చేస్తూ ఉంటే ఆ సమయంలో ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క చెవులో నుంచి, గుబిల్లో నుంచి మధు కైటభ అనే ఇద్దరు రాక్షసులు వస్తారు. వచ్చి ఆ బ్రహ్మదేవుడి మీదకి వెళ్తారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు వాడిని ఎదుర్కోలేక వాడి పరాక్రమం చూసి ఆయన ఆ తామర తూడులోంచి కిందికి వెళ్ళి విష్ణుమూర్తి దగ్గరికి పోతాడు. పోయినప్పుడు విష్ణుమూర్తిని యోగ నిద్రలో ఉంటాడు. ఆయన ఎంత లేపినా లేవకపోతే బ్రహ్మదేవుడు ఆ యోగ నిద్ర స్వరూపుడైన అమ్మవారిని స్తోత్రం చేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి లేస్తాడు. లేచి ఆ రాక్షసులతో 5000 సంవత్సరాలు యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో వాడిద్దరూ 5000 సంవత్సరాలు యుద్ధం చేసినా ఇద్దరు మరణించరు. అప్పుడు అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు వచ్చి ఒక మెరుపు తీగలాగా వచ్చి అందంగా కనిపిస్తుంది వాళ్ళిద్దరికి. ఆ అమ్మవారి మోహంలో వాళ్ళు ఉన్నప్పుడు అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళిద్దరిని అడుగుతాడు, ఏమని? మీరు చాలా పరాక్రమవంతులు, చాలా గొప్పవాళ్ళు, నేను మీకేం వరం కావాలో అడగండి ఇస్తానంటాడు. అప్పుడు వాళ్ళు అమ్మవారి మోహంలో ఉన్నారు కాబట్టి వెంటనే వాళ్ళు ఏమంటారు, నువ్వేంది మాకు వరం ఇచ్చేది, మేమే నీకు వరం ఇస్తాం కోరుకో అంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఇదే సమయం అని చెప్పి మీ ఇద్దరు నా చేతిలో మరణించాలని అడుగుతాడు. ఇంకా వాళ్ళకి అర్థమైపోతుంది మరణం తప్పదు, కానీ దాన్ని తప్పించుకునే మార్గం ఉంది అని ఆలోచించి అప్పటికి సృష్టిలో ఉత్త జలమే ఉంది. ఈ జలం లేని ప్రదేశంలో మమ్మల్ని సంహరించాలని అడుగుతారు. అడిగేసరికి అప్పుడు విష్ణుమూర్తి ఆయన విశ్వమంతా తన తొడలు పెంచి వాడిద్దరిని నీరు లేకుండా చేసి వాడిద్దరిని సంహరిస్తాడు. ఇది కథ ప్రకారంగా. కానీ మధు అంటే తేనె, తీయదనం. మనకు ప్రపంచంలో ఎన్ని విషయాలతో ఎన్ని సంబంధాలున్నా ఎంత అనుబంధాలున్నా మనకు అన్నింటికన్నా గొప్పగా తీయనైంది నచ్చే విషయం ఏంటంటే నేను అనే మధు. అది ఇష్టం మనకి. ఎన్ని మాటలు చెప్పు, ఎంతమందితో అనుబంధం ఉండని, వాళ్ళ ఇష్టం వీళ్ళ ఇష్టం ఎన్ని చెప్పినా మనకు మనం అంటేనే ఇష్టం, నేను అనేది ఇష్టం మనకి. కాబట్టి మనల్ని ఎవరన్నా మన తక్కువగా చూసినా మనల్ని గౌరవించకపోయినా మనకు వెంటనే కోపం వస్తుంది. ఎందుకు? నేను అనే అహంకారం మనకి ఎక్కువ ఉంటుంది, అదే మనకి తీపైంది. కాబట్టి అటువంటి మధుసూదనుడు ఆయన సంహరించాడు. ఆ మధు అనే నేను అనే రాక్షసుని సంహరించాడు ఆయన. కాబట్టి ఓ మధుసూదన, నీకు అన్ని సాధ్యం, నువ్వు జయించగలవన్నీ, కానీ మేము అల్పులం స్వామి. నువ్వు ఇప్పటిదాకా ఈ యోగ శాస్త్రం ప్రకారంగా ఇన్ని విషయాలు చెప్పావు, ఎలా నీలో మాలోనే కూర్చున్న ఆత్మస్వరూపాన్ని ఎలా దర్శించాలి, దాన్ని దర్శించడానికి మార్గం ఏందనే విషయంలో జ్ఞానయోగం చెప్పావు, కర్మయోగం చెప్పావు, ఇప్పుడేమో యోగ శాస్త్రం ప్రకారం చెప్తున్నావు. కానీ ఆ ధ్యానం చేయడం చాలా కష్టం. ఎందువల్ల? సామ్యేన సమతాస్థితిలో ఉండమంటున్నావు.
ఆ యోగారూఢుడు ఎలా ఉన్నాడని చెప్పావు? తనకొచ్చిన కష్టం, తన కష్టం వస్తే ఇతరులకు కష్టం వచ్చినట్టుగా భావిస్తాడు, ఇతరులకు కష్టం వస్తే తనకు వచ్చినట్టుగా భావిస్తాడు, ఇతరులు సుఖపడితే తను సుఖపడినట్టుగా భావిస్తాడు. ఆ జ్ఞాని యొక్క స్థితి అంత స్థితిలో ఉంటుందని చెప్పావు నువ్వు. మరి ఆ సామ్యం సాధ్యమా? కష్టం కదా అది. కాబట్టి ఏతస్య అహం న పశ్యామి, కానీ నాకు మాత్రం తెలియడం లేదు స్వామి, నేను చూడలేదు ఈ విషయాన్ని. ఏది ఇంత సమంగా చూడడం అనేది, సమర్థ భావంతో చూడడం అనేది, ఈ భావం నాకు కనిపించడం లేదు. చంచలత్వాత్ స్థితిం స్థిరం, చంచలమైంది నా మనసు. నా మనసులో ఎలా ఉంది? చంచల స్వభావంగా ఉంది. అంటే ఒక్క నిమిషం స్థిరంగా కూర్చోదు మనసు, అటు ఇటు పరిగిస్తూ ఉంటుంది. అటువంటి మనసును తీసుకొచ్చి నిలకడగా, స్థితి నిలకడగా స్థిరంగా ఎలా కూర్చోబెడతారు? ఆ భగవంతుడి మీదే పట్టుకుని నువ్వు చెప్పావు, నన్నే ఆశ్రయించమని చెప్పావు. ఏం పట్టుకోవాలయ్యా, నేను ఎట్లా పట్టుకుంటాను, ఎట్లా ఉంచుతాను ఆత్మనంటే నువ్వు నా మీదే ఉంచని చెప్పేశావు సులభంగా. కానీ అది కూడా చాలా కష్టం. ఎందువల్ల? నా మనసు చంచలమైంది కాబట్టి అటు ఇటు పోతుంటుంది, అది ఒక్క నిమిషం కూడా వదిలి కూర్చోదు. అట్లాంటి మనసును తీసుకొచ్చి ఆ సమర్థ భావంతో కూర్చోబెట్టు అంటే ఎలా కూర్చోబెట్టాలి? నాకు తెలియడం లేదు. నా పశ్యామి, నేను చూడలేదు ఈ విషయాన్ని, చూడలేకపోతున్నాను. బహుశా ఇది నాదే అంటే నాలాంటి వాళ్ళే కదా భూమి మీద ఉంటారు. ఎందువల్ల మనం అంతా అజ్ఞానంలో ఉన్న వాళ్ళమే, ఇంకా మనలో ఉన్న ఆత్మను చూడలేదు. మనమందరమైనా అంతే. మనం ఇప్పుడు పూజ అనుకుంటాం, పూజ మొదలు పెట్టంగానే ఏమవుతుంది, మన మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది. మొదలు పెట్టే శ్రద్ధగా కూర్చుంటుంది, కొంచెంసేపటికి వెళ్ళిపోతుంది కదా. అలాగే ఏ పని చేయాలన్నా కూడా, అది ఒక పారాయణ చేయాలన్నా కూడా చదవడం మొదలు పెడుతుంది, అక్షరాలు చూస్తూ ఉంటుంది, మనసు ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, అది చక్కర్లు కొడుతుంటుంది. అట్లాంటి మనసు అది, అట్లాంటి చంచలమైంది. దాన్ని నిలకడగా ఎలా కూర్చోబెడతారు? ఇది ఎలా సాధ్యం? నేను గ్రహించలేకపోతున్నా ఈ విషయాన్ని. ఒక మధుసూదన, నువ్వంటే అన్నీ జయించేసావు. నువ్వు మధు అనే రాక్షసుని సంబంధించి అహంకార మమకారాలు నువ్వు జయించేసావు, కానీ మాకు అవి అడ్డం వస్తాయి. ఇప్పుడు మనకెందుకు నిలకడగా కూర్చోదు మనసు? మనకు అడ్డం వచ్చేది అహంకారమే. ఉదయం లేచి వాళ్ళిట్టన్నారు వీళ్ళిట్టన్నారు, ఇంట్లో ఇవి ఉన్నాయి అవి లేవు, అన్ని కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యాలతో పరిగెత్తే మనసు. ఈ మనసు చెప్తుంది ఈ ఇంట్లో ఇవి లేవు అవి లేవు, ఇవి చెయ్యి అవి చెయ్యి అవి చెప్తుంది. అంతేగాని పొద్దులేచి భగవంతుడి యొక్క నామం చేయి, భగవంతుడి ప్రతిష్ఠించుకొని మనసులో అని చెప్తుందా? ఏం చెప్పదు అది. అది అనుసరి ప్రపంచ విషయాలు చెప్తుంది.
అదే అడుగుతున్నాడు, మన తరఫున అడుగుతున్నాడు. అర్జునుడు కూడా మనలోని సందేహం వచ్చింది. అంత జ్ఞాని యొక్క స్థితికి ఎదగడం చాలా కష్టం కదా, అది ఎలా సాధ్యం? అందరినీ సమానంగా చూడడం, అందరికీ వచ్చిన కష్టాన్ని తనకు వచ్చినట్టుగా అనుకోవడం అనేది సాధ్యం కాదు. నేను నా అహంకారం ఉంటే మనమంతా ఎలా ఉంటాం? వాడికి పదవి వచ్చింది, నాకు పదవి రాలేదు, లేదా వాడికి సంపద వచ్చింది, నాకు సంపద రాలేదు, వాళ్ళు నగలు కొనుక్కున్నారు, నేను కొనుక్కోలేదు, వాళ్ళు మంచి గుడ్డలు వేసుకున్నారు, నేను కొనుక్కోలేదు, నేను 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 అనేది పట్టుకుంటుంది మనల్ని, వదిలిపెట్టదు అది. అందుకనే మధుసూదన పదం ఉపయోగించాడు. ఆ నేను అనేది మనం వదిలిపెట్టే రకం కాదు. అలా ఉన్నప్పుడు మనసు స్థిరంగా ఎలా కూర్చుంటుంది? నాది నేను అనేది వదిలిపెట్టదు. నా ఇల్లు, నా వాళ్ళు, నా మనుషులు, వీళ్ళంతా అని చెప్పేటప్పుడు స్థిరంగా ధ్యానంలో ఎలా కూర్చుంటుంది మనసు? పరిగిస్తుంది ప్రపంచ విషయాల మీద, కుటుంబ విషయాల దగ్గర నుంచి ప్రపంచంలోని ప్రతిదీ ఆకర్షణగా ఆగుతుంటే అట్ట పరిగెత్తే మనసు ఎలా చంచలత్వంతో ఉంటే దాన్ని ఎలా కూర్చోబెడతాం? ఎలా సాధ్యం? అదే మన తరఫున అడుగుతున్నాడు అర్జునుడు. తర్వాత శ్లోకం కూడా అదే అడుగుతున్నాడు. చంచలం హి మనః కృష్ణ. ఈ మనసు ఎటువంటిదట? చంచల స్వభావం అయింది. ఒక్క నిమిషం కూడా కూర్చోదు, అటు ఇటు అటు అటు పరిగిస్తూనే ఉంటుంది ప్రపంచ విషయాల్లో. అంత ఇదిగా అది ఎంత వాయువు కన్నా వేగంగా పరిగిస్తుంది. ఇక్కడే కూర్చో ఉంటుంది, వెళ్ళిపోయింది అమెరికా వెళ్ళిపోతుంది, ఆస్ట్రేలియాకి వెళ్ళిపోతుంది, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతుంది, దాని ఇష్టం. ఒక్క నిమిషం కూడా ఒక దగ్గర స్థిరంగా కూర్చోదు. అటువంటిది మనసు యొక్క స్వభావం. నేను ఎందుకు ఇలా అడుగుతున్నానంటే కృష్ణ కృష్ణ అని పిలుస్తున్నాడు. కృష్ణ అంటే ఏంది? ఆకర్షించేవాడు. ఏం ఆకర్షిస్తాడు? ఆయన అన్ని లాక్కుంటాడు. ప్రపంచంలో ఉండే అన్ని విషయాలు ఆయన అన్ని లాగేసుకొని ఆయన అన్ని జయించేసి ఉంటాడు. మనలో కూడా ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలని వాటిని జయించే శక్తి మనకి ఇవ్వగలవాడు కూడా కృష్ణ పరమాత్మే. ఛేదించగలడు ఆయన అవన్నీ. కాబట్టి కృష్ణ, అందుకే కృష్ణ అని పిలుస్తున్నాడు. కృష్ణ, ఇది నీ వల్లే సాధ్యం, మా వల్ల ఎక్కడ సాధ్యం అవుతుంది? నువ్వంటే అవన్నీ నీ మనసును జయించిన వాడివి, అన్నీ జయించిన వాడివి, నీకు సులభం. కానీ మాకు కష్టం. కానీ మా మనసు ఎటువంటిది? చంచలం చంచలం మనః కృష్ణ. నా మనసు చాలా చంచలమైంది, ఒక దగ్గర స్థిరంగా కూర్చోదు అది. ఇక్కడ కూర్చో, ఇప్పుడు నాలో నేను పరమాత్మను చూసుకో, కూర్చో పరమాత్మ దగ్గర అంటే అది కూర్చోదు అది. దాన్ని ఎలా కూర్చోబెట్టాలి నేను? ఇంకా ప్రమాధి, అది ఎటువంటి శ్లోకం చదవదనుకుంటా. చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవృద్ధృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం దుష్కరం.
ఎటువంటి చెప్తున్నాడు మనసుని. ఇంకా అర్జునుడు మనసు చంచలమైంది. మరి ప్రమాది, ప్రమాది అంటే జ్ఞానేంద్రియాలను, కర్మేంద్రియాలను, ఈ శరీరాన్ని కూడా కలవరపెడుతుంది అది. అటువంటి స్వభావం ఉంది దానికి, మనసుకి. అది కదిలిపోవడమే కాకుండా చేసే యథా పని ఏంటంటే, మన పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు మన ప్రపంచ విషయాలు దాంతో తెలుసుకుంటుంటాం. ఆ తెలుసుకున్న విషయాన్ని తీసుకొచ్చి మనలో కూర్చోబెట్టి, అయ్యో నీకు ఇంత కష్టం వచ్చింది, నీకు డబ్బులు లేవు, నీకు ఆరోగ్యం లేదు, నీకు పిల్లకాయలకు ఉద్యోగం లేదు, పెళ్ళిళ్ళు కావడం, ఇవన్నీ మనకు చెప్తుంటుంది పొద్దున్న లేచి. దానివల్ల మనసు తీసుకొచ్చి అవన్నీ విషయాలు మనకి ఇవ్వడం వల్ల ఆ సమాచారం అంతా ఇవ్వడం వల్ల ఏమైపోతుంది? కలవరపడతాం, టెన్షన్ పడతాం. ఈ పుట్టించే స్వభావం దేనికి ఉంది? మనసుకే ఉంది. మరి ప్రపంచ విషయాన్ని తీసుకొచ్చి చెప్తుంది. నీది నేను నాది అనే విషయాన్ని చెప్పి నిన్నేమో వాళ్ళు అట్టన్నారు, వీళ్ళు ఇట్టున్నారు, వాళ్ళు గౌరవించలేదు, వీళ్ళు గౌరవించలేదు, ఇవేం చెప్తుంది. మళ్ళీ నాది, నీ బిడ్డలు ఇట్టున్నారు, నీ పిల్లకాయకు ఉద్యోగం లేదు, పెళ్ళిళ్ళు కాలేదు, నీకు సంపద లేదు, ఇల్లు లేదు, వాకిలు లేదు, అవన్నీ చెప్తుంటుంది. అప్పుడు ఏమైపోయింది? ఆ పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలతో పాటు మన శరీరాన్ని కూడా కృషింపజేస్తుంది. ఆ టెన్షన్ పడ్డం వల్ల ఏమైపోతుంది? శరీరం కృషిస్తుంది. ఒకదాన్ని కాదు కదిలిచ్చేది, అది శరీరం మొత్తం కదిలిస్తుంది. ప్రమాది అంటే అదే అర్థం, కలవర పెట్టేస్తుంది. ఇలా చేస్తుంది నా మనసు. బలవదృఢం, మంచి బలమైంది. దాని బలం ముందు మిగతా అంతా బలాదూర్ పారిపోతాయి, సాధ్యమయ్యే విషయం కాదు. ఇంకా బలవంతమైంది అంటే చాలా కఠినమైంది కూడా. మనసు చాలా కఠినంగా నిర్ణయాలు తీసేసుకుంటుంది. ఒకరితో కఠినంగా మాట్లాడే మనసులో పడితే అది కఠినంగా అరిచేదాకా వదిలిపెట్టదు, అరవాల్సిందే అది. అంత కఠినమైంది. నీకెంత సత్వగుణం ఉండని, అంత గొప్ప పూజా విధానం ఉండని, ఎంత భగవతుడు భక్తుడు కానీ అది ఆ సమయానికి నాది నేను అనే దాంట్లో ఓడిపోతుంటే మాత్రం ఒప్పుకోదు. అప్పుడు కఠినంగా మారిపోతుంది. ఎదుటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా సరే వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడం అంటే మాట్లాడుతుంది. 6 అడుగుల మనిషినైనా అమాంతంగా చంపగల మాట అనగలదు, అంటుంది. అంత గొప్ప బలం ఉంది దానికి. అట్లాంటి మనసు. ఇంకా తస్యాహం నిగ్రహం మన్యే, ఎట్లా దాన్ని వశపరుచుకోవడం, అటువంటి దాన్ని ఎలా నిగ్రహం మన్యే, ఎట్లా దాన్ని వశం చేసుకుంటాం అట్లాంటి మనసుని? బాబా ప్రపంచ విషయాలు పరిగిస్తూ ఉంటే ఉదయం లేచేది దాన్ని ఎట్లా పట్టుకొని వచ్చి కూర్చోబెట్టి ఇదిగో పరమాత్మ దగ్గర కూర్చోమలేదు, కొంచెం కూర్చుంటుంది, కూర్చోదు కదా.
అది స్వభావం ఏదైనప్పుడు అది ఎలా కూర్చుంటుంది? ఇంకా వాయోరివ సుదుష్కరం, వాయోరివ గాలిని పట్టుకొచ్చి బంధించగలమా? మన చేత గాలిని పట్టుకోగలమా? పట్టుకోలేం కదా. గాలి ఎంత వేగంగా పట్టుకోవడానికి అలువు కాదో మనసు దానికన్నా పవర్ఫుల్. గాలినన్నా మనం కొంతసేపు పట్టామని చూపిస్తాం, గాలి ఉందని చెప్తాం, కానీ మనసు అంత కూడా ఉండదు, అస్సలు నిలబడదు, వెళ్ళిపోతుంది. అది చెప్తున్నాడు, వాయోరివ సుదుష్కరం. దుష్కరం అంటే చాలా కష్టం, మామూలు కష్టం కాదు, చాలా కష్టం. ఆ మనసుని తీసుకుని పరిగెత్తిపోయే మనసుని తీసుకొచ్చి ఒక దగ్గర స్థిరంగా కూర్చోబెట్టడం అనేది అసాధ్యమైన విషయం. అది ఋషులు మునులు సాధిస్తున్నారని చూపిస్తున్నావు, నువ్వు చెప్తున్నావు. రోగారుడైన వాళ్ళు, ధ్యాన ప్రక్రియకి వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు సాధిస్తారు, వాళ్ళు ఇలా ఉంటారు, నువ్వు చెప్తున్నావు. నిజమే, నేను కాదనలే. కానీ ఎంత కష్టం అనుకున్నావు అట్లాంటి మనసును కూర్చోపెట్టడం. ఈ మనసు కింద దౌర్భాగ్యం ఉంది, మరి ఎలా కూర్చోపెట్టాలి దీన్ని? ఎంత కష్టం అని లక్షణాలు చెప్పాడు చూడండి. చంచల స్వభావం ఉంది, మళ్ళీ ప్రమాది కలవర పెడుతుంది, బలవదృఢం ఆంచి కఠినమైంది, ఇంకా నిగ్రహం నిలకడలేదు, ఇంక వాయోరివ సుదుష్కరం. గాలిని కూడా బంధించగలమేమో కానీ గాలి కన్నా కూడా అత్యంత కఠినమైంది, కష్టమైంది దాన్ని బంధించడం, ఆ మనసుని బంధించడం. ఎక్కడెక్కడికో పరిగెత్తి దాన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలంటే గాలినన్నా కూర్చోబెట్టచ్చేమో, దాన్ని కూర్చోబెట్టలా, అసాధ్యం అని చెప్తున్నాడు. ఇంత కష్టం కదయ్యా నువ్వు చెప్పావు, ఇప్పటిదాకా చెప్పింది చాలా బాగుంది. ఆయన బడికి ఆయన చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు. యోగా ధ్యాన పద్ధతి ఎలా అనే విషయాన్ని, యోగారూఢ స్థితి ఏంది, యోగ రుక్షువైనవాడు ఎలా ఉండాలి, ఎలా సాధన చేసేవాడిని చూసి నేర్చుకోవాలని చెప్పుకుంటూ పోతున్నాడు. వెంటనే అడ్డుకట్ట వేశాడు ప్రశ్న వేసి, నువ్వు చెప్తున్నావు బాగుంది ఇదంతా, కానీ ఎలా సాధ్యం స్వామి, ఇంత కష్టమైంది ఇది సాధించడం ఎంత కష్టం. మనకి ఈ విషయమే మనకు శివానంద లహరిలో ఆదిశంకరాచార్యులు బాగా చెప్పారు. ఆ మనసును కోచ్ చేసి చెప్పాడు ఆయన. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశా శాఖా స్వటతి జఠితి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో.
ఆయన కోతి మనసు అనేది ఒక కోతి చేసి, ఈ కోతితో చాలా కష్టమయ్యా, ఇది అత్యంత చపలం, ఒక్క నిమిషం కూడా ఒక దగ్గర కూర్చోదయ్యా, దీన్ని పట్టుకోవడానికి, ఈ కోతిని పట్టుకోవడం చాలా కష్టంగా ఉందయ్యా, ఒక పంజి భక్తిని ఒక మంచి గట్టి తాడేసి కట్టేసి తీసుకోపోయ్యా నీ వెంట అని చెప్పి శివుడికి చెప్పి విన్నవించుకున్నాడు ఆయన. ఎవరు? ఆది శంకరాచార్యులు గారు. కానీ అది భక్తిగా అడుగుతుంటే తీసుకెళ్తాడు భగవంతుడు, ఆ దారిలో తీసుకెళ్తారు. కానీ అంతకన్నా అసలు నిలబెట్టడం ఎంత కష్టం, చాలా కష్టం. దీనికి మనకు పెద్దవాళ్ళు మన చిన్నప్పుడు కూడా వింటుంటాం ఈ కథని. ఒక కోతి ఉందట. ఆ కోతి అసలే చంచల స్వభావం. కోతి చూడండి, ఒక కొమ్మ మీద స్థిరంగా కూర్చోదు. ఈ కొమ్మ నుంచి ఆ కొమ్మకి, ఆ కొమ్మ నుంచి ఆ కొమ్మకి దూకుతూనే ఉంటుంది, ఒకదే స్థిరంగా కూర్చోనే కూర్చోదు అది. అటువంటి కోతికి ముళ్ళు గుచ్చుకుందట. ఇంకా ముళ్ళు గుచ్చుకుంటే దాని ఆట అసలే కూర్చోదు, ఇంకా ముళ్ళు గుచ్చుకుంది. దాని ద్వారా అది కళ్ళు తాగిందట. ఇంకా కళ్ళు తాగితే ఇంకేమైనా ఉందా? ఇంకా పేటరేగిపోయింది అది. దాని తోడు దాని దయ్యం పట్టిందట. దయ్యం పడి ఇంకా ఒకటి అనిపించింది ఒకటి, తర్వాత తేలు కుట్టిందట. ఇంకా మనసు ఎలా ఉంటుంది? మన మనసు కూడా అటువంటిది. ప్రపంచ విషయాల్లో అన్నటువంటి ఇట్లా పరిగిస్తుంది, ఆ కోతిలాగా పరిగిస్తుంది. ఆ కోతికి మళ్ళీ ముళ్ళు గుచ్చుకున్నట్టుగా ప్రపంచ విషయాన్ని నాది నేను గుచ్చుకుంటూనే ఉంటాయి. దానికి మోహం అనే ఒక మంచి భూతం పడుతుంది. ఆ పట్టినప్పుడు దాన్ని ఆపలేము అసలు. మోహం భయంకరమైంది, అది పట్టేస్తుంది దానికి. దాన్ని మళ్ళీ కళ్ళు తాగుతుంది, దాని తర్వాత తేలు కుడుతుంది. ప్రపంచ విషయాలను తేళ్ళు కుడుతుంటాయి దానికి. ఇప్పుడు ఇంకా ఘోరం, సెల్ ఫోన్ పెట్టుకొని సెల్ ఫోన్లోని ప్రతిదీ చూసుకుంటూ ఏవి చూడకూడదు అవి చూడమంటుంది. చూడకపోతే బతకనివ్వదు, నువ్వు చూసేదాకా బతకనిది అది. ఇప్పుడుండే పరిస్థితి ఇంకా ఘోరం. ఇంత ఇదిగా మనసుని ఆడిస్తోంది, ఈ ప్రపంచ విషయాలు మళ్ళిస్తూ ఆడిస్తోంది మనసు. అటువంటి మనసుకు ఇన్ని లక్షణాలు ఉన్నాయా? ఎలా దీన్ని మనం ఆధీనంలో పెట్టుకుంటాం? ఎలా వశంలో పెట్టుకోవాలి మనసుని? ఇట్లా పరిగెత్తి పరిగెత్తి పారిపోయేదాన్ని, గాలి కంటే కూడా చాలా కఠినమైన దాన్ని ఎలా దాన్ని బంధించడం, దాన్ని కూర్చోబెట్టడం వల్ల నిలకడగా, ఇది సాధ్యమయ్యే విషయమేనా అని అడుగుతున్నాడు. మనం అడిగినట్టే అడుగుతున్నాడు. మనకు కూడా ఇవే సందేహం వచ్చింది కదా. మనం చదివేటప్పుడు ఆయన చెప్తున్నాడు చూడండి, అందరిలో భగవంతుని చూసి అంతటా పరమాత్మను చూశారు, తమలో చూశారు అని చెప్తున్నాడు ఆయన. కానీ సాధ్యమా? సాధ్యం కావడం చాలా కష్టం. ఆ విషయాన్ని మనకి ఇక్కడ ఆవిష్కరిస్తున్నారు. ఈరోజు మనం భగవద్గీతలో 6వ అధ్యాయంలో అర్జునుడు కృష్ణ పరమాత్మను రెండు ప్రశ్నలు, రెండు శ్లోకాల్లో అంటే 33, 34 శ్లోకాల్లో ఆ స్వామి వారిని ప్రశ్నించిన విధానాన్ని, విశేషాంశాన్ని ఈరోజు తెలుసుకున్నాం.